ఇంట్లో ఉంటున్న వారిని బెదిరిస్తూ కూలగొడతామంటూ బెదిరింపు పాల్పడుతున్న టీడీపీ నాయకులు పసుపులేటి శ్రీనుపై, ఆయనకు వత్తాసు పలుకుతున్న మున్సిపాలిటీ ఉద్యోగులపై చర్యలు తీసుకోవాలని, అంతేకాక వారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని దళిత హక్కుల పోరాట సంఘం నాయకులు చప్పిడి రవిశంకర్ డిమాండ్ చేశారు. స్థానిక కలెక్టరేట్ వద్ద బాధితులతో కలిసి నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమంలో Kanamala Jayakumar, S K Jilani, C H Sampath Kumar, Vijaya, Jasmine, Vijayakumari, Mariyamma, Jhansi తదితరులు పాల్గొన్నారు.
చర్యలు తీసుకోవాలి. సీనుకు ఒత్తాసు పలుకుతున్న మున్సిపల్ టౌన్ ప్లాన్ అధికారులపై చర్యలు తీసుకోవాలి. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మా స్థలం మా సీనుకు ఒత్తాసు పలుకుతున్న మున్సిపల్ ప్లానింగ్. మీరేనా బాధితురాలు? నా పేరు చప్పిడి రవిశంకర్, దళిత హక్కుల పోరాట సంఘ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ఒంగోలులోని కలెక్టర్ ఆఫీస్ ముందు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాల నుంచి ఎస్సీ మాలకులానికి చెందిన ఈ జాస్మిను వాళ్ళు హోటల్లో పనిచేస్తూ నెహ్రూ కాలనీలో ప్రభుత్వ భూమిలో గత ఇరవై సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నారు. అయితే ఆ భూమికి మున్సిపాలిటీలో పన్ను కడుతున్నారు, కుళాయికి పన్ను కడుతున్నారు, ఆ ఇంటికి ఆ ఖాళీ స్థలంలో ఇల్లుంటే ఇంటికి కూడా పన్ను కడుతున్నారు. అయితే మున్సిపల్ ప్లానింగ్ అధికారులు ఆడ పనిచేసేది బి పి వెంకట పాతూరు వెంకట్రావు, అదేవిధంగా దీనికి సంబంధించిన వీరి మీద పసుపులేటి సీను అనే టీడీపీ నాయకుడు ఆయన ఈ ఇల్లుని తీసే ధ్వంసం చేసేసి అక్కడున్న స్థలంలో పెద్ద అపార్ట్మెంట్ కట్టి ఆయన రియల్ ఎస్టేట్ అంట అపార్ట్మెంట్ కట్టి పేద స్థలాన్ని కబ్జా చేయడానికి చూస్తున్నారు. అయితే గత రెండు సంవత్సరాల నుంచి వీళ్ళ మీద ఆయన విపరీతమైన మున్సిపల్ ప్లానింగు ఆ కింద స్థాయి ఉద్యోగస్తులతో నోటీసులు పంపిస్తూ అది మున్సిపల్ కమిషనర్ గారికి తెలియదు, వీళ్ళే ఆ ప్లానింగ్ వాళ్ళు చెప్పి వాళ్ళు దొంగ దొంగ నోటీసులు పంపించేసి వీళ్ళని టార్చర్ చేస్తూ మీరు ఖాళీ చేయండి, లేకపోతే బుల్డోజర్ తెచ్చి మేము ఆయన కూల్ చేస్తాం, లేకపోతే మీరు కూల్ చేయకపోతే మీ డబ్బులే మీరు మా పైన ఫైన్ కట్టాలని చెప్పేసి వాళ్ళు బెదిరిస్తున్నారు. అయితే మేము ఈ విషయాన్ని ప్రకాశం జిల్లా కలెక్టర్ గారికి మేము ఈ విషయాన్ని చేరవేయడానికి మేము ఇక్కడ నిరసన తెలియజేసాము. ఇప్పుడు వెళ్ళి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తాం. మేము ప్ర ప్రకాశం జిల్లా కలెక్టర్ గారిని పత్రికాముఖంగా మేము కోరుతుంది ఏంటంటే, అయ్యా మేము పేదలైన మేము మేము రోజు పని చేసుకుంటేనే మాకు రెక్కాడి దొక్కాడదు, మా భూమిని మా ఇల్లుని కబ్జా చేయాలని చూస్తున్న పసుపులేటి సీన్ మీద, అదేవిధంగా ఆయనకు సహకరిస్తున్న కొమ్ము కాస్తున్న టౌన్ ప్లానింగ్ ఉద్యోగస్తుల మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద నమోదు చేసి మాకు న్యాయం చేయాలని, మాకు వారి నుంచి రక్షణ కల్పించాలని చేసి మేము డిమాండ్ చేస్తున్నాం.